ఇరవై మూడేళ్లలో దేశవ్యాప్తంగా వేలాది మంది యువతకు ఉపాధి అవకాశం కల్పించామని Alliance Hotel Management Business Management College chairman Satish Kumar అన్నారు. విశాఖలోని ఆల్ ఆలూరు సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో Alliance Hotel Management Business Management College Freshers Day వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు నృత్య ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. రెండు వేల మూడులో నెలకొల్పిన ఈ కళాశాల దినదినాభివృద్ధి చెందిందని సతీష్ కుమార్ తెలిపారు.
Alliance College of Hotel Management two thousand త్రీలో ఎస్టాబ్లిష్ చేసి ఈ ఇయర్కి twenty two years twenty two freshers party చేస్తున్నామండి. And at the same time students అందరూ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తులో వాళ్ళు ఏదైతే టార్గెట్స్ పేరెంట్స్ వాళ్ళు అనుకున్నారో ఆ ఆ పొజిషన్లోకి వెళ్ళడానికి మా స్టాఫ్, స్టూడెంట్స్ అందరూ కూడా కష్టపడి లైఫ్లో పైకి రావాలని కోరుకుంటున్నాము. స్టూడెంట్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కాలేజీలో ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ రోజు వరకు కొన్ని వందల వేల మంది students all over world job చేస్తున్నారంటే అదంతా కూడా మా యొక్క స్టాఫ్ అహర్నిశలు కష్టపడి ఈ రోజుకి.